బాగీ చీరకి మనోహరి ప్లాన్ ప్రకారం మంటలు అంటుకుపోవడంతో ఏమండి ఏమండి అని కేకలు పెడుతూ ఉంటుంది. బాగీ నువ్వు కంగారు పడకు, నీకేమీ కాదు అని అమర్ బాగీ చీరని పట్టుకుని రాథోడ్ త్వరగా లోపలికి వెళ్ళి దుప్పటి తీసుకురా అని కేకలు పెడుతూ ఉంటాడు. వెళ్ళు రాథోడ్ వెళ్ళు, త్వరగా వెళ్ళు అని ఆరు చెప్తూ ఉంటుంది. అలాగే అంటూ రాథోడ్ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి దుప్పటి పట్టుకు వస్తాడు. వెంటనే అమర్ ఆ దుప్పటి సహాయంతో బాగీ చీర చెంగుకి అంటుకున్న మంటల్ని మొత్తం కూడా ఆర్పేస్తాడు. మొత్తం ఇంకా బాగీకి బాగా పొగ పీల్చుకొని దగ్గు రావడంతో బాగీ కంగారు పడకు, నీకేమీ కాలేదు, నువ్వు ధైర్యంగా ఉండు అని అమర్ ఓదారుస్తూ ఉంటే బాగీ ఒక్కసారిగా అమర్ని హగ్ చేసుకుంటుంది. నీకేమీ కాలేదు బాగీ, కాలేదు, భయపడకు అని అమర్ కూడా గట్టిగా హగ్ చేసుకొని ధైర్యం చెప్తూ ఉంటాడు. ఛా ఏంటి ఇలా జరిగింది అని మనోహరి బాధపడుతూ చూస్తూ ఉంటుంది. నీ బాంబు తుస్సుమన్నది మనోహరి, ఎవరూ కాలిపోలేదు, వాళ్ళు ఆ మంటల్లో చలి కార్చుకుంటున్నారు అని చెంబ అంటూ ఉంటుంది. అమ్మయ్య బాగీకి ఏమీ కాలేదు అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే యమధర్మరాజు బాలిక నీ సోదరికి ఏమీ కాలేదు కదా, ఇక రమ్ము అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి రాజుగారు ఇది చూడడానికైనా నన్ను కిందికి పంపించారు? ఏదో ఒకటి ఇప్పుడు నా చెల్లికి ఏమీ కాకుండా కాపాడారు, వస్తున్నానులేండి వస్తున్నాను అని దండం పెడుతూ వస్తూ వింటుంది. ఇంకా తెల్లవారగానే చెంబా మనోహరి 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 త్వరగా తలుపు తెరువు అని అరుస్తూ ఉంటుంది. అసలు పొద్దు పొద్దున్నే ఈ చెంబాకి ఏం జరిగింది, ఇలా కేకలు పెడుతుందేంటి అని మనోహరి అనుకుంటూ తన గది డోర్ని ఓపెన్ చేసి ఏంటి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. వెంటనే చెంబా డోర్కి గడియ పెట్టేసి కొంపలు అంటుకుపోతున్నాయి మనోహరి అని చెంబా అంటూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పట్టిందా నీకు పొద్దు పొద్దున్నే అని మనోహరి అంటూ ఉంటుంది. ఒకసారి బయట ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుందా, నువ్వే బయటికి వచ్చి చూడు, కొంపలు అంటుకుపోతున్నాయి, నువ్వు తట్టాబుట్టా సర్దుకో, ఇక వెళ్ళిపోదువు అని చెంబ అంటూ ఉంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, పద వెళ్ళి చూద్దాం అని మనోహరి బయటికి వస్తుంది. హాల్లో ఉన్న బాగి ఏంటి రాథోడ్ పొద్దు పొద్దున్నే ఎందుకు అందరినీ హాల్లోకి రమ్మని చెప్పావు అని అడుగుతూ ఉంటుంది. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు కదా మిస్సమ్మ, కానీ మన సార్ పట్టుకుంటారు అందుకే అని రాథోడ్ చెప్తూ ఉంటే ఏంటి దొంగనా, అది కూడా మన ఇంట్లోనా అని బాగి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. చీర గురించి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు మనోహరి, నువ్వు దొరికిపోవడం ఖాయం, అందుకే నిన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్తున్నాను అని చెంబా అంటూ ఉంటుంది. నువ్వు కాస్త ఆగుతావా, అమర్ ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తాడో నేను చూస్తాను అని మనోహరి అంటూ ఉంటుంది. తర్వాత మనోహరి చెంబా పిల్లలు అందరూ కూడా హాల్లో నిలబడి అమర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.